అమరన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే
పెన్షన్ డబ్బులు ఆ, తీసుకో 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 తీసుకో.
ఇందా ఇందా పట్టుకో. సార్ మీరు అట్లా వచ్చేయండి, ఆడికి వచ్చేయండి.
తెలుసునా?
పెన్షన్ మా పెన్షన్ పెన్షన్ డబ్బులు ఇచ్చినారు మా అన్న, పెన్షన్ డబ్బులు ఇచ్చినాడు
ఆ, పెన్షన్ దుడ్లు, పెన్షన్ డబ్బులు. ఆ.
ఏడు వేల రూపాయలు.
చంద్రబాబు నాయుడు పెన్షన్ డబ్బులు ఇంటికి పంపించినాడు నీకు ఏడు వేల రూపాయలు, సరేనా?
ఏడు వేల రూపాయలు.
ఆ, రైట్. ఆ, ఎంత పెన్షన్ నెలకు నీకు?
నాలుగు.
ఓ రైట్, నెల నెల నాలుగు వేలు. ఇంతకుముందు మూడు వేలు వస్తా ఉండే. ఏప్రిల్లో చంద్రబాబు నాయుడు నేను నాలుగు వేలు ఇస్తానని చెప్పినాడు. ఆ నెల నెల వెయ్యి రూపాయలు కూడా కలిపి, ఒక నిమిషం, ఆ నెల నెల ఒక నెల కూడా కలిపి నీకు మూడు వేలు వేసి నాలుగు వేలు మూడు వేలు ఏడు వేల రూపాయలు నీకు ఇంటికి చేరుస్తా ఉన్నారు. ఎక్కడ నువ్వు బ్యాంకుకు పోయే పనిలే, సచివాలయానికి పోయే పనిలే. ప్రతి నెల ఈ టయానికి నీకు ఈ ఐదు సంవత్సరాలు నీ ఇంటికే నేరుగా తెచ్చి పెన్షన్ ఇస్తాను. సరేనా?
नहीं नहीं ఉంది ఉంది పర్వాలేదు.
పైసే పైసే కింద ఆడ అందుకే మళ్ళీ నువ్వు నేను కట్టియాలి.
తెలుగు బోల. ఇంతకుముందు ఉండే ప్రభుత్వము మూడు వేలు పింఛన్ ఇస్తాను. ఆ మూడు వేలు కూడా ఎట్లంటే వెయ్యి వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు చేశాడు చంద్రబాబు నాయుడు. ఆ రెండు వేల నుంచి మళ్ళీ మూడు వేలు ఇస్తామని గత ప్రభుత్వం చెప్పింది. ఆ మూడు వేలు కూడా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై నాలుగేళ్ళు పట్టింది ఇచ్చేదానికి. ఇప్పుడు మా మా ప్రభుత్వం వచ్చింది. గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు. ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ పలమనేరు స్థానిక ఎమ్మెల్యే గారు అమరన్న గారి ఆధ్వర్యంలో ఒకేసారి మూడు వేల రూపాయలు అంటే ఏప్రిల్లో చేసింది వాగ్దానం. ఏప్రిల్ నుంచి ఈ నెల వరకు మూడు మూడు నెలలు, ఆ మూడు నెలలు బకాయి మూడు వేలు, వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పెంచను, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు మీ అట్లా వాళ్ళకి ఇస్తాను. మీకు బిడ్డ పాప లేదు, ఎవరు లేదు, మీకు దిక్కు. మీ అట్లా వాళ్ళకి ఇస్తా అంటే ఆయన మీకు పెద్ద కొడుకు ఒక అన్నతమ్ముడులాగా. రాబోయే రోజుల్లో సైకిల్ గుర్తు అనేసి ఒక గుర్తు పెట్టుకోండి.
నువ్వే మేడం.
ఈరోజు ఈరోజు మాకు ఒక పండగ వాతావరణం. ఎందుకంటే చంద్రబాబు నాయకత్వంలో ఆయన చెప్పిన వా వాగ్దానం పూర్తి చేస్తున్నాడు. ఏ విధంగా చేస్తామంటే ఆయన ఏ రోజు చెప్పినాడో వెయ్యి రూపాయలు కల్పిస్తానని, ఆ వెయ్యి రూపాయలు కల్పించింటే నాలుగు వేల రూపాయలు పింఛను. ఇది కాకుండా ఆ చెప్పిన రోజు నుంచి ఈ రోజు వరకు మూడు నెలలు, మూడు నెలలకి మూడు వేలు, మూడు వేలు ఒక నాలుగు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు మీ అట్లా ముసలిళ్ళకి, అవ్వలకి, తాతలకి ఇస్తున్నాడు. ఆయనకి మీరు ఏం చేయాలంటే గుర్తు పెట్టుకోవాలా. అందరికీ నమస్కారం. పదకొండో వార్డుకి వచ్చినాము ఈరోజు. పదకొండో వార్డు ఏంటంటే ఒక మసీదు వీధి. ఇది ఎటువంటి వీధి అంటే నేను పుట్టి పెరిగిన వీధి, నా వీధి, ఈ వార్డు నాది అనుకోండి. కానీ ఈరోజు ఎందుకు వచ్చినామంటే ఇక్కడ మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు బాబు గారు పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు వీళ్ళకి ఎత్తి చూపించడానికి, అవ్వాతాతలకి పింఛన్లు ఇచ్చేదానికి. పింఛన్ ఏ విధంగా అంటే మా ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఏ వాగ్దానం ఇచ్చినాడో ఆ వాగ్దానం ప్రకారము ఈరోజు అక్షరాలు ఏడు వేల రూపాయలు ఒక అవ్వాతాతలకి ఇస్తా ఉన్నాం. ఈ అవ్వాతాతలకి ఇటువంటి అవ్వాతాతలకి ఇస్తా ఉన్నాం. ఏ విధంగా ఇస్తా ఉన్నాం అంటే మూడు వేల రూపాయలు ఉండేది పింఛను వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తామన్నా. ఇది కాకుండా ఏ రోజు ఆయన చెప్పినాడో నోటి వాక్యం తీసినాడో బయట, ఆ రోజు ఈ రోజు వరకు మూడు మూడు నెలలు పడుతుంది. ఆ మూడు నెలలకు గాను వెయ్యి నెలకు వెయ్యి రూపాయలు కలిపి అంటే మూడు వేలు ప్లస్ నాలుగు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు ఇటువంటి అవాతాతలకు తెలుగుదేశం తరఫున మేము తెచ్చిస్తున్నాం. ఇదే విధంగా ఈ స్థానిక ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు అమర్నాథరెడ్డి గారు ఆదేశాల్లో మేము పనిచేసుకుని ప్రతి వార్డులో ఇదే విధంగా తెలుగుదేశం కార్యకర్తలు పనిచేస్తూ ఇంటింటికి పోయి వాళ్ళకి అవాతాతలకు పింఛన్ ఇస్తే ఘనత మాకు తగ్గిందంటే తెలుగుదేశం పార్టీ ఒక ఘనత ఇదే, తెలుగుదేశం పార్టీ ఒక అభిమాన్యం ఇదే అనేసి మన మన చిత్తూరు జిల్లాకే లేదంటే ఆంధ్ర రాష్ట్రానికే ఇది ఒక పెద్ద పండగ అనేసి నేను తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నా సోదరులకంతా నమస్కారం.
ఇంటింటికి పోయి ఇంటింటికి పోయి जय हिंद। और आपको क्या बोलेगा तो इलेक्शन के पहले क्या चार हजार पेंशन बनाते हैं, चार हजार बने इलेक्शन कोड पड़े चंबो से हजार हजार अप्रैल मई जून तीन महीना का हजार हजार प्लस है जुलाई का चार हजार पूरा मिला लो तो सात हजार देते हैं। चंद्रबाबू सर बोले सो वाग्दानम करे ही सात हजार पेंशन देते हैं तुम्हारे। सर
ఎవరు పింఛన్ ఇస్తా ఉండేది?
అన్న చంద్రన్న చంద్రబాబు నాయుడు ఏడు వేలు
యాయన్న ఎంత ఇస్తా ఉన్నాడు పింఛను? ముందు ఎంత ఇస్తా ఉండ్రి?
ఫస్ట్ ఇచ్చింది వచ్చి రెండు వేలు, మళ్ళీ ఇచ్చిరి జబ్బడు.
ఇప్పుడు ఎంత పెంచినాడు?
ఇప్పుడు ఏడు వేలు మా అన్న.
ఎంత పెంచినాడు ఇప్పుడు పింఛను?
ఎంత పెంచింది? నాలుగు వేలు పెంచింది
నాలుగు వేలు పెంచినాడు. ఎవరు ఇచ్చింది? చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు.
ఇంతకు ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల పింఛన్ని రెండు వేల రూపాయలు చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు.
అవును అవునే, కరెక్ట్.
కరెక్టా కాదా? మన పోయినోడు జగనన్న రెండు వేల నుంచి మూడు వేలు ఇస్తానని ఐదేళ్ళు వెయ్యి పెంచినాడు.
అదే చెప్తాను, ఇసిరి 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 వేసినాడు అంతే.
మన చంద్రన్ మన చంద్రన్న ఒకేసారి ఆడపడుచులు, మా తల్లిదండ్రులు అందరూ అన్నదమ్ములు బాగుండాలని చెప్పి ఇంతవరకు చరిత్రలో ఏ సీఎం కూడా ఇంటికాడికి పోయి పింఛన చరిత్ర లేదు.
అవును, లేదు.
ఈసారి చంద్రబాబు నాయుడు ప్రతి ఇంటికి వెళ్ళి, చంద్రబాబు నాయుడు స్వయాన మన ముఖ్యమంత్రి గారు అతనే పోయేసి పింఛను ఇస్తున్నారు.
అవును అవును అవును
ఆ ఘనత కూడా చంద్రబాబు నాయుడుకి దక్కింది.
అవును.
ఇప్పుడు ఏడు వేల రూపాయలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. తప్పకుండా మీరందరూ చంద్రబాబు నాయుడు గారు ఆదరించాలి. పింఛనా कितना आया था हिमा?
చంద్రబాబు
सात हजार. पहले कितना आया थी हिमा?
दो हजार चार हजार बढ़ाया।
अब कितना बढ़ाया है चंद्रबाबू नायडू? कौन दिए सो? చంద్రబాబు నాయుడు. అల్హమ్దుల్లా. తీసుకో. ఎవరు ఇస్తాడు పింఛను?
చంద్రబాబు నాయుడు.
ఎంత ఇస్తాడు?
ఏడు వేలు.
ముందు ఎంత ఇస్తా ఉండ్రే?
మూడు మూడు వేలు.
ఎవరు పెంచింది పింఛను ఎక్కువ?
చంద్ర చంద్రబాబు
చంద్రబాబు నాయుడు గారు. తప్పకుండా మీ ఆశీర్వాదం చంద్రబాబు నాయుడు ఉండాలా. कौन మా పింఛన్ दिए सो?
चंद्रबाबू।
कितना जाता है पिंचन अब?
सात हजार।
पहले कितना जाता है?
तीन हजार।
कितना बढ़ा है चंद्रबाबू नायडू?
चार हजार।
चार हजार बढ़े हैं। आते महीने से हर महीना भी चार हजार रुपये चंद्रबाबू नायडू। इसके पहले भी दो सौ रुपये के पिंचन को दो हजार करे भी चंद्रबाबू नायडू। हजार रुपये को पांच साल करे जगन मोहन रेड्डी। चंद्रबाबू नायडू वैसा नहीं, साल में एक बोले तो बात के बाद चार हजार बढ़ाया है। हर महीना चार हजार चार हजार तुम्हारे घर के पास पिंचन आती है। तुम्हें काम भी फिरना काम नहीं, बैंक को जाना काम नहीं, सचिवालय में जाना काम नहीं, तुम्हारे घर का ना पिंचन दे देंगे। चंद्रबाबू नायडू बात बोला, बात के बाद तुम्हारा पैसे आता है। आप कौन पर पिंचन देते हैं सर? कितना आता है आपा?
सात हजार।
पहले कितना आया था?
तीन
कितना बढ़ाया है?
तीन हजार।
चार हजार बढ़ाया है।
चार हजार।
बात बोला तो क्या, तीन महीने के पहले बोला तो क्या कर को, तीन महीने के पहले बात बोला मैं सात हजार पेंशन देता कर को, वो तीन महीने के तीन हजार बढ़ाया तो हजार, चार हजार मिला को सात हजार पेंशन तुम ना को आते महीने से महीना महीना चार हजार रुपये तुम्हारे घर को पेंशन आते। तुम्हें बैंक को जाना काम नहीं, तुम्हें सचिवालय में जाना काम नहीं, तुम्हें गली में फिरना काम नहीं, तुम्हारा घर का ने सचिवालय सेक्रेटरी आती है, तुम्हारे घर को सात हजार रुपये चार हजार रुपये महीना महीना पहुंच जाती है। चंद्रबाबू नायडू को शुक्रिया अदा करना। कौन पैसा है पेंशन है?
चंद्रबाबू नायडू।
हाँ, चंद्रबाबू नायडू। कितना आता है आपा?
सात हजार।
पहले कितना आया था?
पहला तीन।
कितना बढ़ाया है अब?
अब तीन में चार बढ़ा।
चार बढ़ाया है। का तो तीन महीने के पहले बोला था महीने को हजार बढ़ा देते, जो तीन महीने के तीन हजार है ये।
क्या मार्को खोलो।
सही करो।
कितना है पैसा?
సార్ చంద్రబాబు నాయుడు चार हजार.
कौन दिए सो? कितना बढ़ाया है? इसके बाद क्या महीना महीना चार हजार था तुम्हारे घर के पास ही लग देती है। तुम्हें काम बैंक काम को सचिवालय के फिरने काम नहीं, सचिवालय सेक्रेटरी आती है तुम्हारे घर को। कौन देते है पेंशन है?
చంద్రబాబు నాయుడు तीन हजार अब छः
कितना देता पहले पेंशन तुमने? अब कितना देता है? छः हजार महीना महीना। इसके बाद से तुमना छः हजार रुपये तुम्हारे घर के पास से सचिवालय सेक्रेटरी ला पैसे देते। तुम्हें बैंक आंग जाना, सेक्रेटरी सचिवालय सचिवालय जाना, जपले जाना, किसी घर जाना कम नहीं। सचिवालय सेक्रेटरी तुम्हारे घर के लगाता। चंद्रबाबू नायडू का शुक्रिया अदा करना।
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సర్పంచ్, సెక్రటరీ.
సరఫరా.